Akshara News కి స్వాగతం. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలోని కోహెడ మండల కేంద్రంలోని ప్రజాహిత యాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ఎందుకు అమలు చేయడం లేదని, గ్యాస్ సిలిండర్, 200 యూనిట్లు ఉచిత కరెంటు పేరుతో ప్రజలను మభ్యపెట్టడం తప్పు, వాళ్ళు చేసిందేమీ లేదని అన్నారు. ఇక అయోధ్యలో రామ మందిరం కట్టడం తప్ప, ఇక జై శ్రీరామ్ అనడం తప్ప ఇక కాంగ్రెస్ నేతలు స్పష్టం చేయాలని అన్నారు. ఇక మోదీని మరోమారు ప్రధాని చేయకపోతే రామ మందిరం బాబ్రీ మసీదుగా మారే ప్రమాదం ఉందని అన్నారు.
ఇన్ని కోట్ల రూపాయల నిధులు బండి సంజయ్ చేస్తే ఏం తెచ్చిండు అంటే నేను ఏం చెప్పాలి చెప్పక. ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి 697 కోట్ల 85 లక్షల రూపాయలు. ఎంత? 697 కోట్ల 85 లక్షల రూపాయలు. ఇలా ఉపాధి హామీ 100 రోజుల పని, ఉపాధి కూలీ తెలుసు కాక, దాని పైసలు ఓలిస్తారు మోడే కదా. దానికి ఎంత తెలుసాక 196 కోట్ల 2 లక్షల రూపాయలు. 196 కోట్ల 2 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. దీనికి ఇచ్చింది. మెయింటెనెన్స్ మెటీరియల్ కంపోనెంట్ కోసము, ఈ రోడ్లు వాటి కోసము 93 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఎంత? 93 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి 118 కోట్ల 1 లక్ష రూపాయలు ఇచ్చినాం. 118 కోట్ల రూపాయలతో చెట్లు పెంచితే ఈ హుస్నాబాద్ మొత్తం అడవి లెక్క కనబడాలి, ఒక్క ఇల్లు కనబడదు. మరి ఏం చేశాక మోడీ గారు పైసలు ఇస్తే ఏం చేశారు? అన్ని దొబ్బిపోయారు. నేను అడిగిన పోయినసారి టీఆర్ఎస్ ఏమే గిన్ని పైసలు తీసుకున్నారు, మరి చెట్లు ఏవే అంటే గాడకు ఉడకపోయినాయి చెట్లు. వాళ్ళు చెప్తారు మొన్న 14వ 15వ ఆర్థిక సంఘం బోర్డుల కోసం, రోడ్ల కోసం, లైట్ల కోసం వీటన్నిటి కలిపి 129 కోట్ల 5 లక్షల రూపాయలు. 129 కోట్ల 5 లక్షల రూపాయలు. చెత్త సేకరణ సైకిళ్ళ కోసం 40 కోట్ల 8 లక్షల రూపాయలు. మరుగుదొడ్ల నిర్మాణం కోసం 18 కోట్ల 1 లక్ష రూపాయి. కిసాన్ సమ్మాన్ నిధి పైసలు 136 కోట్ల 9 లక్షల రూపాయలు. ఇవి ఈ ప్రాంతానికి ఇచ్చింది. ఇక మీ కోహెడ మండలానికే ఇచ్చిన ఎన్ని తెలుసాక, కోహెడ మండలానికి ఇచ్చినాయే ఉపాధి హామీ కోసం 32 కోట్ల 18 లక్షల రూపాయలు, మెటీరియల్ కంపోనెంట్ కోసం 22 కోట్ల 44 లక్షల రూపాయలు, చెట్లు పెంచడానికి 21 కోటి 20 లక్షల రూపాయలు, 14వ 15వ ఆర్థిక సంఘ నిధులు 20 కోట్ల 78 లక్షల రూపాయలు, ట్రై సైకిళ్ల కోసం 7 కోట్ల 8 లక్షల రూపాయలు, మరుగుదొడ్ల కోసం 2 కోట్ల 18 లక్షల రూపాయలు, కిసాన్ సమ్మాన్ నిధి 20 కోట్ల 2 లక్షల రూపాయలు.
మళ్ళా జిల్లా వింజపల్లి గ్రామంలో సీసీ రోడ్ వేసినాం. వింజపల్లి గ్రామంలో హైమాస్ లైట్లు. రామచంద్రపూర్ గ్రామంలో సీసీ రోడ్ వేసినాం. రామచంద్రపూర్ గ్రామంలో హైమాస్ లైట్లు ఏర్పాటు చేసినాం. తీగలగుంటపల్లి గ్రామంలో సీసీ రోడ్ నిర్మాణం చేసినాం. తిరువూరు గ్రామంలో సోమారపల్లిలో హైమాస్ లైట్ ఏర్పాటు చేసినాం. కోహెడ గ్రామంలో సీసీ రోడ్. ఇవన్నీ నేను రాసుకొచ్చిన కాదక్క, ఇవన్నీ నేను చెప్పిన తప్పు అంటే ఇక్కడ తిరిగటానో ఇంతకుముందు తిరిగినాను, నా మీద కేసు పెట్టమని చెప్పండి. ఇవి తప్పైతే నా మీద కేసు పెట్టమని చెప్పండి. ఇది నేను రాసుకొచ్చేది రాదక్క, కంప్యూటర్లు అన్నీ ఉంటాయి. దానికెళ్ళి మీ ఇంటికి పోతే మీ బిడ్డనో కొడుకో మనవలో మనవరాలో పోయి బండి సంజయ్ గిన్ని కోట్ల రూపాయలు హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీకి కోహెడ మండలాన్ని తీసుకొస్తున్నా.